పగలు రేయిని నిన్ను భజన చేసెడివాడు ప్రహ్లాదుతో సరి బరగువాడు. ఏ వేళ విడువక సేవ చేసెటివాడు ధరణిలో హనుమన్నదంటవాడు. అధికంగ భక్తి నీయందు గలిగినవాడు భువిలోన అక్రూరు బోలువాడు. భక్తి నీయందుంచి భజన చేసెటివాడు ఆ నారదునకు నీడైనవాడు. వాంఛతో నిన్ను గొల్చెటివారే ఘనులు వట్టివారెల్ల ధన్యుల వసుధలోన. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరగది భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, రేయింబవళ్ళు నిన్ను భజన చేసేవాడు ప్రహ్లాదునితో సమానమవుతాడు. నిరంతరం నీ సేవ చేసేవాడు ప్రపంచములో హనుమంతునితో సమానమైన వాడే అవుతాడు. నీపై గొప్ప భక్తి కలిగినవాడు విష్ణు భక్తుడైన అక్రూరునితో సమానమైన వాడే. నీపై భక్తితో భజన చేసేవాడు ఆ నారదునితో సమానమైన వాడే. మామూలు మానవుడైనా సరే కోరికతో నిన్ను కొలిచేవాడు ఎంతో ఘనుడు అవుతాడు అంటూ నరసింహ భక్తి కలిగిన వాడు అత్యుత్తముడిగా చరిత్రలో సుప్రసిద్ధి చెందిన ఎంతో గొప్ప వ్యక్తులతో సమానమైన వాడిగా ప్రస్తుతిస్తూ భక్తి యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తాడు శేషప్ప.